ఎట్లా చూడొచ్చు బ్రదర్ ఇదంతా అల్లు అర్జున్ అరెస్ట్ ను కూడా?
అదే అన్న చెప్తున్నా కదా, ఇప్పుడు అభిమానిగా అతను ఒక అభిమానిగా ఒకటే విషయం చెప్తా. ఇప్పుడు అతను అరెస్ట్ చేయడం అయితే నేను కరెక్ట్ అనే చెప్తా. మన చట్టాన్ని మనం గౌరవించాలి. ఆర్మీ అయినా ఒక ట్యాగ్ని పెట్టుకున్నాం, దాని మీద మాకు రెస్పెక్ట్ ఉంది. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది కాబట్టి మేము దాన్ని గౌరవిస్తాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ సినిమా వాళ్ళు ఎక్కువగా బౌన్సర్స్ని యూజ్ చేస్తున్నారు, వాళ్ళ అటాక్స్ ఎక్కువ అవుతున్నాయి. పోలీసుల కన్నా వాళ్ళ చేతుల్లో ఎక్కువ దెబ్బలు తినాల్సి వస్తుంది. కాబట్టి ఈ బౌన్సర్స్ని తగ్గించాలి. అండ్ నార్మల్గా అంటే ఈ బౌన్సర్స్కి అసలు పర్మిషన్సే లేవు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటున్నారు. రీసెంట్గా మంచు విష్ణు గారి ఇష్యూలో కూడా అదే, ఇష్టం వచ్చినట్టు బౌన్సర్స్ని పిలిపించుకుని ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకుని దాడులు చేపిస్తున్నారు. కాబట్టి ఈ కేసు విషయంలో మాత్రం పోలీసులది కూడా తప్పు ఉందని నేను చెప్తా. ఆ రోజు లాఠీ చార్జ్ చేయడం అయితే మాత్రం తప్పు. ఒక పక్క బౌన్సర్స్ తొయ్యడం, మరొక పక్క వీళ్ళు లాఠీ చార్జ్ చేయడం. ఇప్పుడు ఆయన ఆయన వచ్చి తొయ్యలేదు కదా, ఆయన మెడ పట్టుకుని చంపేయలేదు కదా, ఆమెని అల్లు అర్జున్ గారు వచ్చి మెడ పట్టుకుని నేను చంపేయలేదు కదా. అక్కడ వీళ్ళు లాఠీ చార్జ్ చేయడం వల్ల వాళ్ళు తొయ్యబట్టే కదా ఇదంతా జరిగింది.
పర్మిషన్ లేకుండా వచ్చిందని అన్నారు కదా, పర్మిషన్ ఇంటిమేషన్ లేకుండా వచ్చిందని.
పర్మిషన్ అయితే రైట్, పర్మిషన్ లేకుండా వచ్చాడు అల్లు అర్జున్ అయితే. ఇంతకు ముందు సంధ్య థియేటర్లో చాలా మంది హీరోలు వచ్చారు, ఎవరో కూడా పర్మిషన్ తీసుకోలేదు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయండి. అయితే
అల్లు అర్జున్ చిన్న హీరో కాదు కదా, చిన్న హీరో చిన్న హీరో కాదు కదా.
చిన్న హీరో కదన్నా, ఇప్పుడు వెంకటేష్ చిన్న హీరోనా?
ఇప్పుడు థియేటర్కి పవన్ కళ్యాణ్ అల్లు రాలే కదా, చిరంజీవి రాలే కదా, నార్మల్ హీరోలు వచ్చారు.
ఈ ఈ సినిమాతో కొంచెం పెరగడానికి వచ్చు కదా.
అల్లు అర్జున్ చిన్న హీరో కాదు కదా.
అది చిన్న హీరో కాదు, పెద్ద హీరో కాదు, హీరోవా కాదనేది ఇంపార్టెంట్. ఈ సినిమాతో రేంజ్ పెరిగింది, చాలామంది హీరోలు వస్తున్నారు, వచ్చిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయండి మరి. అయితే
వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లాంటివి జరగలేదు కదా సంఘటనలు, జరిగితే అరెస్ట్ చేశారేమో.
అదే కదా అంటున్నా నేను, రాత రాత బాగాలేదైంది. నేను అదే చెప్తున్నా అన్న, మెడబట్టుకుని నేను పిసికి చంపేయలేదన్నా.
ఫైనల్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనుకుంటారు యాజ్ ఎ ఫ్యాన్స్గా మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఏం చేయాలి?
యాజ్ ఏ ఫ్యాన్ ఒకటే అన్న, బెనిఫిట్ షోలు అయితే క్యాన్సిల్ చేయమనాలి. సినిమాలు ఎక్కడికి పారిపోవు, ఓటీటీలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, చక్కగా ఇంట్లో చూద్దాం. అలాగే బౌన్సర్స్ని కూడా తగ్గించాలి. ఆ బౌన్సర్స్ అటాక్స్ అయితే చాలా ఎక్కువైపోతున్నాయి. పోలీసులు లాఠీ చార్జ్ చేయాలి కరెక్టే, కానీ బౌన్సర్స్ మరి దాన్ని మెడ పట్టుకుని చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నారు. సో వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని ఎలా అయితే అరెస్ట్ చే నాకు తెలిసి అంటే అసలు సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ని, బౌన్సర్స్ని వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తారనుకున్నా, బట్ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. ఏదేమైనా ఏదేమైనా సరే గౌరవించాలి వాళ్ళని.
సంధ్య థియేటర్ వాళ్ళు కూడా ఏమన్నారంటే థియేటర్కి హీరో సడన్ గా రావ రావడం వల్ల మాకు ఇంటిమేషన్ లేకపోవడం వల్ల ఇది జరిగిందని అన్నారు. లేకపోతే మేము సెక్యూరిటీ పెట్టేటోళ్ళము, ఇదంతా చేసేటోళ్ళము అన్నారు.
గేట్ దగ్గర నువ్వు ఆపొచ్చుగా, నీకు ఇంటిమేషన్ లేనప్పుడు గేట్ దగ్గర నువ్వు ఎందుకు ఆపలేదు?
ఎవరిని హీరోని ఆపలేరు అన్న, హీరోని ఆపలేరు. ఎట్లా ఆపుతారు చెప్పండి?
ఎందు ఆపాలన్నా. ఇప్పుడు నీ థియేటర్ పోతుంది కదా, ఇప్పుడు ఇప్పుడు అక్కడ బుక్ అయిన టికెట్ల కన్నా ఎక్కువ జనం వస్తున్నారు, క్రౌడ్ పెరిగితే నీ అద్దాలు పగిలిపోతాయి, నీ షెల్టర్లు పోతాయి.
మామూలుగా ప్రీ ఒక pre release event pre release event event జరిగితే ఎంతమంది పోలీసులు ఉంటారో తెలుసు.
ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ఏదైనా బయట జరిగితే ఎంతమంది పోలీసు వాళ్ళు ఉంటారో తెలుసు. అలాంటి ఇంటిమేషన్ లేకుండా రావడం వల్ల మేము సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలేకపోయినాము, దానివల్లే జరిగిందని అల్లు అర్జున్ గారిని మీరే అరెస్ట్ చేసారు. అసలు రావడం కరెక్ట్ అంటారా అల్లు అర్జున్ గారు ఇట్లా సడన్ గా?
అదే అంటున్నా, ఇప్పుడు అల్లు అర్జున్ రావడం కరెక్ట్ కాకపోతే వచ్చిన మిగతా వాళ్ళు చాలా మంది వచ్చారు, వాళ్ళు రావడం కూడా కరెక్ట్ కాదు. ఇక నేను అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారని నేనేం బాధపడట్లే. నేను మళ్ళీ చెప్తున్నా, రెండు రకాలుగా ఆలోచించాలి. ఒక అభిమానిగా బాధ ఉంటుంది, అయ్యో మన హీరోని అరెస్ట్ చేశారని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే మనం గౌరవించాలి. ఇప్పుడు అతను రావడం వల్ల ఒక ప్రాణం పోయింది, ఇప్పుడు చట్టం దృష్టిలో అతను ఇప్పుడు ఒక దోషి, అరెస్ట్ చేశారు, గౌరవించాలి. ఇప్పుడు అదే కదా చెప్తున్నా నేను.
రిమాండ్ చేస్తారని అంటారు, మరి దానికి అవుతుందా లేదా?
ఏదైనా చేయనివ్వండి అన్న, ఏదైనా చేయనివ్వండి,
కాదు బ్రదర్, అరెస్ట్ చేసే విధానాన్ని ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చారు అంటూ కూడా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదు, బెడ్రూమ్ వరకు వచ్చారని కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఎట్లా చూడొచ్చు?
అదంతా కూడా అవాస్తవం, అలా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఒక కొన్ని విజువల్స్ ఆల్రెడీ బయట చక్కర్లు కొడుతున్నాయి కదా, మరీ అంత అరాచకంగా ఏం వచ్చి అరెస్ట్ చేయలేదు.
ఉమ్, ఉమ్,
చెప్పాలంటే చాలా ఆయన శాంతియుతంగా మంచిగా వచ్చారు అతను పోలీస్ స్టేషన్కి, అంతే.
ఉమ్, ఉమ్,
అక్కడ క్రౌడ్ వెళ్ళిపోయి అక్కడ రచ్చ చేసి నేను రాను అట్లా ఏం చెప్పలేదు కదా.
ఉమ్, ఉమ్,
పోయిన ఆయన వాహనంలో వచ్చారా, పోలీసుల వాహనంలోనే కదా వచ్చింది.
డోర్ వేసుకొని కూర్చున్నాడు తప్ప అక్కడ తన పోలీసులకు సానుకూలంగా స్పందించాడు కదా, పోలీసులు కూడా సానుకూలంగా స్పందించాడు కనుక దీని పట్ల మనం పాజిటివ్గా ఉండాలి.
యాజ్ అ ఫ్యాన్స్ మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ఇట్లా అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా, ఏమంటారు?
సో ఇది ఇన్సిడెంట్ అనేది నాలుగో తారీఖు నైట్ జరిగింది కదా, దీని పట్ల దీన్ని అరెస్ట్ చేయడం, అరెస్ట్ అనడం వల్ల ఇది అరెస్ట్ అని మీరు అంటున్నారు, ఇది ఎంక్వైరీ ఎంక్వైరీ తన ఎంక్వైరీకి హాజరయ్యాడు. ఇప్పుడు ఎంక్వైరీ కదా జరుగుతుంది, అరెస్ట్ అని మీరు అంటున్నారు. వాస్తవానికి తన నాలుగో తారీఖు రాత్రి జరిగిన ఇన్సిడెంట్కి పోలీసు వాళ్ళు నోటీస్ చేయడం వల్ల ఈరోజు తను హాజరయ్యాడు. సో దాన్ని దీన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్గా అనేది మనం తీసుకోకూడదు. సో అదే నేను తెలియజేస్తాను.
ఓకే, ఫ్యాన్స్ మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ఫ్యాన్స్ డిమాండ్ అనేది ఏం లేదు, అన్నీ చట్ట చట్ట ప్రకారంగా అంతా న్యాయంగా జరగాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
ఫ్యాన్స్ ఈ బెనిఫిట్స్ వాళ్ళు అవసరం అంటారా?
ఫ్యాన్స్ బెనిఫిట్స్ ఉండే ఏ హీరో అభిమాని అయినా కానీ వాళ్ళు ఇప్పుడు not only only Pushpa కాదు, ఏ హీరో అభిమాని అయినా కానీ బెనిఫిట్ షో అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటి ఒక సంఘటన సంఘటన జరగడంలో ఫ్యాన్స్గా మేము కూడా చాలా బాధపడుతున్నాము. ఎవరి ఫ్యాన్ అయినా ఎవరైనా కానీ ఎవరి ఇప్పుడు మా ఓన్లీ అల్లు అర్జున్ అభిమా అభిమాని, ఇప్పుడు అల్లు అర్జున్ మూవీ వల్ల చనిపోవడానికి కాదు, వేరే ఎవరు హీరో ఫ్యాన్ కానీ ఎవరి హీరోగా వెళ్ళినా కానీ ఇలా ఇలాంటి ఒక సంఘటన జరిగితే మనం బాధపడాల్సిన విషయమే.
హీరో అట్లా సడన్ గా రావడం మీరు సమర్థిస్తారా?
సడన్గా రావడం ఆయనే గత గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఫస్ట్ డే ఫస్ట్ షో ఇలా చూడడం తనకు ఒక ఆయన ఆనవాయితీ. సో తను ఇప్పుడు హీరో మీద మనం నెగిటివ్ చేయాల్సిన అవసరం లేదు నేను నా ఉద్దేశం ప్రకారం అయితే. ఎందుకంటే తన ఆనవాయితీగా అలా వెళ్ళడం వెళ్ళడం జరిగింది, అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఒక సంఘటన మాత్రమే ఇది. సో దాన్ని మన అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన సంఘటన మాత్రం తీసుకోవాల్సిందే నేను కోరుకుంటున్నాను.
ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఏం జరుగుతుందంటే చూసాము, పోలీసు వాళ్ళు వచ్చారు, పాజిటివ్గా హీరో గారు వెళ్ళారు, ఎంక్వైరీ జరుగుతుంది, కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు సో అన్నీ పాజిటివ్ జరిగితే అంతా మంచిగా జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
అంటే ఏమైనా రిమాండ్ అవకాశం ఉందని చెప్తారా?
రిమాండ్ చేసే అంత అవకాశం ఉండదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే పోలీసులు పాజిటివ్గా ఉన్నారు. అంటే జరిగిన ఇన్సిడెంట్ అయితే నెగిటివ్ ఒకటి జరిగిపోయింది. సో దానికి హీరో గారు కూడా వాళ్ళ కుటుంబం పట్ల స్పందిస్తూ వాళ్ళకు ఒక కొంచెం వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు అంటే అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఒక సంఘటనకు హీరో గారు కూడా పాజిటివ్గా స్పందించిండు. అంత పాజిటివ్గా జరుగుతుందని మేము అనుకుంటున్నాం.